దేవాలయాన్ని ఎప్పుడూ అభివృద్ధి చెందించాలి, ఎప్పుడూ కూడా అభివృద్ధి చెందుతూనే ఉంటుంది ఈ యొక్క దేవాలయం. మనం చూస్తూ ఉంటాం, వైకుంఠ ఏకాదశికి ఉన్న మనం ఈ కళ్యాణానికి చూసుకున్నట్లయితే ఈ యొక్క ఆలయ ప్రాంగణమే పట్టడం లేదు. మరి కార్తీక మాసం చూసుకున్నట్లయితే పరమేశ్వరుని నిత్యము అభిషేకాలే. అదే విధంగా ఇక వినాయక చవితి ఉత్సవాలు, ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో రకాలుగా కార్యక్రమాలన్నీ కూడా ఈ యొక్క దేవస్థానం కమిటీ సభ్యులు నిజంగా మాకు ఈ యొక్క కార్యక్రమం చేయాలి అని ఒక్కసారి చెప్పితే చాలు వారంతా కూడా సహకరిస్తూ ఉన్నారు. వారితో పాటు ఈ దాతలందరికీ కూడా ఆ గణపతి యొక్క అనుగ్రహం ఎల్లవేళలా ఇలానే ఎన్నో రకరకాలుగా కార్యక్రమాలన్నీ కూడా పాల్గొనాలి. ఎందుకు అంటే మనము పూజ చేస్తే ఏమొస్తుంది మనకు, ఈ పూజ చేస్తే ఏమొస్తుంది మనకు అనుకున్నట్లు కాదు, పూజ చేస్తే పుణ్యముతో పాటు ధర్మము, మన సనాతన ధర్మం. అందుకే ఇప్పటి కాలంలో ఆడపిల్లలంతా కూడా బొట్టు పెట్టుకోవాలంటే నామోషియం, కాళ్ళకు పసుపు పట్టుకోవాలంటే నామోషియం, చేతులకి గాజులు ఉండవు, ఆ ఇంట్లో ఎప్పుడంతా కూడా ఆ తలంతా కూడా విరబోసుకుని తిరుగుతూ ఉంటారు. ఇది కాదండి మన ధర్మం. ఎప్పుడు ప్రతినిత్యం అంతా కూడా ఇంట్లో దీపారాధన శుచి ఉండాలి, ఈ యొక్క ఇల్లు శుభ్రత ఉండాలి. అదే విధమైనటువంటి ఇలా చేస్తే మన ధర్మం మనకే తెలియకపోతే రేపు పొద్దున మన యొక్క హిందుత్వం అనేటువంటిదంతా కూడా మిగలదు. కావున మనకు తెలిసినటువంటి దాంట్లో మన పిల్లలకంతా కూడా చెప్తూ ఈ ధర్మాన్నంతా కూడా ఆచరించాలి. ఇకపోతే కార్యక్రమం తాం అగ్నివర్ణాం తపసాజ్వలంతీం. ఈ యొక్క కలియుగంలో ఏమి చేసినా కూడా యజ్ఞ యాగాదులతోనే చేయాలి. ఇది ఎప్పటి నుంచి మొదలైంది? మేము మొదలు పెట్టింది కాదండి, ఇదంతా ఋషులంతా కూడా మొదలు పెట్టింది. ఎప్పటి నుంచి? కృతయుగం నుంచి అంతా కూడా మొదలు పెట్టి ఉంది. కనుక అధిక మాసం ఈ సంవత్సరం అంతా కూడా చాలా అద్భుతమైనటువంటి మాసం. అధిక అధికస్య ఫలః. మనం చేసేటువంటి 3 సంవత్సరాలకు ఒక్కసారి మాత్రమే నెల వస్తుంది. అది అధిక మాసం. ఈసారి జ్యేష్ఠ మాసం అంతా కూడా వచ్చి ఉంది. జూన్ 5, 6, 7వ తారీఖున మన దేవాలయంలో మొదటి రోజు ప్రప్రథమంగా ఈ యొక్క రాముల వారి యొక్క ప్రహ్లాద స్వామి వారి యొక్క ఆధ్వర్యంలో ఒక శ్రీకారం అంతా కూడా చుట్టి ఉన్న ఒక విశిష్టతమైనటువంటిది మొట్టమొదటగా విజయ గణపతి హోమం. ఏమి కార్యక్రమం చేయాలన్నా కూడా విజయం కలగాలంటే ఈ గణపతి యాగాన్ని ఆచరించాలి. అటువంటి దానికి విజయ గణపతి యాగాన్ని, అదేవిధంగా పిల్లలకంతా కూడా చక్కటి ఒక మేధస్సు కలగాలి అంటే సరస్వతి హోమం చేయాలి. అటువంటి సరస్వతి హోమము ధన ధర్మం మూలం ఇదం జగత్, ఈ ధర్మానికంతా కూడా భగవంతుడే అధిపతి. మరి అది చేయాలంటే ఊరికే అవుతుందా ఈ యొక్క కలియుగంలో అంటే కాదు. ధర్మంతో పాటు ధన యొక్క సహాయం కూడా కావాలి. మరి అటువంటి ధనలక్ష్మి యాగాన్ని, అదేవిధంగా శుక్రవారం సాయంకాలం సీతాపతి రామచంద్రమూర్తిని ఎవరైతే కూడా కళ్యాణం జరగలేదో రామచంద్రుని దర్శిస్తే, రాముల వారి యొక్క కళ్యాణాన్ని ఆచరిస్తే, రాముల వారి యొక్క కళ్యాణాన్ని తిలకిస్తే చక్కటి యొక్క సత్సంతాన సౌభాగ్యము, చక్కటి యొక్క కళ్యాణ యోగ్యతంతా కూడా కలుగుతుంది. మరి తదుపరి 6వ తారీఖు అంతా కూడా చూసుకున్నట్లయితే శనివారం, అదేవిధంగా విష్ణు సహిత సుదర్శన యాగం అందరికీ కూడా తెలిసినటువంటిదే. విష్ణు సహస్రనామ యాగం అందరికీ కూడా వచ్చినటువంటిదే. కాబట్టి విష్ణుమూర్తి యొక్క అనుగ్రహం కాబట్టి ఆ